Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నా నెక్స్ట్ జర్నీ అనే ప్లేస్ ఎక్కడికి వచ్చాను అనేటటువంటిది మీతో షేర్ చేసుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో మార్నింగ్ ఫస్ట్ మేము గోకర్ణ నుంచి బయలుదేరిన తర్వాత మృగేశ్వర్ వెళ్ళాం. అక్కడి నుంచి మేము ఏంటంటే ఒక వాక్వేకి వెళ్ళాము, బీచ్ వాక్వేకి వెళ్ళాము. సో ఇప్పుడు వచ్చేసి ఉడిపికి వచ్చాము. ఉడిపిలో ఫేమస్ ఇడ్లీ అంటారు కదా, సాంబారు అదిని. సో ఇక్కడ మేము వచ్చేసరికి నైట్ 8:30 ఎంతో అయింది. వయా కార్ డ్రైవ్, పిల్లలతో కనుక చాలా కష్టం అయ్యిందనే చెప్పాలి. అండ్ సింగిల్ డ్రైవ్ మా హస్బెండే కనుక. అండ్ ఇక్కడ టెంపుల్ అనేటటువంటిది కార్ పార్క్ చేయడానికి కూడా ప్లేస్ లేదనమాట. కొంచెం ముందుకు పార్క్ చేసి ఇంత చిన్న ప్లేస్లోంచి రావాల్సి వచ్చింది. ఈవెన్ మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాం. లంచ్ ఉడిపి మృగేశ్వర్లో చేద్దాం అనుకున్నాం. అక్కడ కార్ అది ఇబ్బంది రావడం వల్ల లేట్ అయిపోయింది, 4 అయిపోయింది. సరే ఇంకా స్నాక్స్ ఏమైనా తిందాం అనుకున్నాం, అది అవ్వలేదు. సరే ఇంక ఇప్పుడు ఉడిపి వచ్చాం కదా, ఫుడ్ అది బాగుంటుంది ఇక్కడ చేద్దాం అనుకునే టైంకి ఇక్కడ కూడా వర్షం అది పడుతున్నా చూడండి, రోడ్ అంతా చెమ్మగా ఉంది. సరే అనేసి లోపల దర్శనానికి అయితే వెళ్ళొద్దాం ముందు, మళ్ళీ టెంపుల్ కట్టేస్తారేమో అని చెప్పేసి. లోపల స్పేస్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఒక ఆడిటోరియం అన్నీ ఉన్నాయన్నమాట. బట్ కార్లు వెళ్ళడం మేబీ మేము వచ్చిన రాంగ్ వే కూడా తప్పేమో మాకు తెలీదు. సో ఇదంతా కూడా టెంపుల్ లోపల ఇలా ఉంది. ఇది ఒకవైపు, ఇంకొక వైపు ఇంకా పెద్దగా ఉంది. సో ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఎలా ఉంది అనేటటువంటిది నేను ఎంతవరకు చూపించగలనో అంతవరకే చూపిస్తాను. బట్ ఇక్కడ లోపల ఎలా ఉంటుంది అంటే మనకి పాతకాలంలోని విజయనగరం, శ్రీకాకుళం కూడా కాదు, కిటికీలకి దోమతో ఇప్పుడు మనం నెట్ ఎలా పెట్టించుకుంటున్నామో అంతకంటే కొంచెం పెద్ద గ్యాప్లోని ఊసలు అంటే పుల్లలు, ఇనప పుల్లలు లాంటివి కిటికీలకి పెట్టేవారు స్క్వేర్లోని ఇట్లా నిలువుగా అడ్డంగాను. అలాగే ఉంటుంది ఇక్కడ కూడాను. దానికి ఒక చిన్న హోల్ లాంటిది చేస్తారు. మనం గుళ్ళోకి వెళ్ళము, బయట నుంచి ఆ చిన్న హోల్లోంచి కిటికీలోని ఒక చిన్న స్క్వేర్ టైప్ హోల్ ఉంటుంది. ఆ హోల్లోంచి దేవుణ్ణి చూడాలి. అమేజింగ్, కృష్ణుడు మాత్రం చాలా బాగున్నాడు. నాకు ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చి నేను వెళ్ళొచ్చిన తర్వాత దగ్గర దగ్గరగా ఒక 1 మంత్ అవుతున్నట్టుంది. ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పటికీ ఆ స్వామి కళ్ళ ముందు అలాగే ఉన్నారు. అంత బాగా డెకరేట్ చేశారు వాళ్ళు. దేవుణ్ణి చాలా బాగా డెకరేట్ చేస్తారండి. సో చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు. ఫస్ట్ మేము వెతుక్కోవడానికి టెంపుల్ కష్టమైంది. లోపలికి వచ్చాక ఇదా కాదా అనేది కన్ఫర్మేషన్ కాసేపు లేట్ అయింది. కానీ దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా అయింది. మరి ఆ గుడిలో పంతులు ఎలా వెళ్తారో, దీపం ఎలా పెడతారో, దారి ఏంటో ఇన్నర్గా అయితే నాకు తెలియలేదు కానీ బట్ అమేజింగ్ అంతే.
Just like amazing. దాని తర్వాత మాకు ఇక్కడే డిన్నర్ అయ్యిందనమాట. ఇక్కడ రైస్, సాంబారు, కర్రీ, పెరుగు ఏదో ఇచ్చినట్టున్నారు. చక్కగా పిల్లలు కూడా తినేశారు. కొంచెం వాళ్ళకి నచ్చినట్టుగా ఫుడ్ ఉండడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళ చేతులతో వాళ్ళే తిన్నారు. వాటర్ ఏంటంటే మనం బాటిల్ తెచ్చుకోవాల్సింది మర్చిపోయాము. ఒకే గ్లాస్ తోటి అందరికీ ఇచ్చారు. అంటే ఎవరికి కొంతమంది ఎత్తి పోసుకుంటారు, కొంతమంది ఎత్తి పోసుకోలేరు కదా, అది ఇబ్బంది అవుతుంది. కిందన కూర్చొనే తినాలి. మేము ఇక్కడ టెంపుల్ ఎటు వెళ్ళాలి లోపలికి అనేది కన్ఫ్యూజ్ అయిపోయాము. వెళ్ళిన తర్వాత దారి ఏది అంటే లోపల దర్శనానికి వెళ్ళాల్సిన దారిని కూడా మేము కన్ఫ్యూజ్ అయిపోయామన్నమాట. బట్ అల్టిమేట్ అల్టిమేట్ అల్టిమేట్గా అయితే మాత్రం దేవుడు అమేజింగ్, చాలా బాగా డెకరేట్ చేశాడు. అసలు నేను కళ్ళ ముందు ఇంకా కృష్ణుడిని చూస్తున్నట్టే ఉంది. చాలా బాగా అనిపించింది. అండ్ నేను ఇక్కడ ఉడిపిలో సాంబార్ పొడి, రసం పొడి తీసుకున్నాను. చాలా బాగున్నాయి టేస్ట్ కూడాను. తెచ్చాను, అయిపోయింది కూడాను. సో కానీ టేస్ట్ పరంగా వాళ్ళు చేసే ఆ మిరియాల ఘాటు, సాంబార్ పొడిలో ఆ మసాలా ఘాటు అనేది అయితే ఆ పొడులలో కనిపించింది. నేను శాంపుల్ కోసమని చిన్న చిన్న ప్యాకెట్స్ తీసుకున్నాను. బాగున్నాయి, టేస్ట్ అయితే బాగా నచ్చింది అనమాట. అందులో రసం పౌడర్ ఇంకా బాగుండింది. నేను ఇక్కడే బయట చిన్న షాప్స్లో తీసుకున్నాను. అది ఆ మిరియాల ఘాటు అనేది ఎక్కువగా వచ్చి టేస్ట్ అమేజింగ్గా అనిపించింది. ఈసారి మీరు ఎవరైనా ఎప్పుడైనా వెళ్తే అక్కడ పర్చేస్ చేసుకోవాల్సిన లిస్ట్లో అది కూడా ఉంది అనేసి మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అండ్ బయటికి వచ్చాక అంటే దర్శనం అయిపోయి లంచ్ అయిపోయి డిన్నర్ అయిపోయిన తర్వాత మేము బయటికి వచ్చేటప్పుడు అక్కడ ఒక కోనేరు ఉంటుంది. కోనేరు మధ్యలో ఒక స్వామివారి టెంపుల్ అంటే చిన్నది సేనం పడుకునేటటువంటి చిన్న పానుపు లాంటిది ఉంది. అది లైటింగ్కి ఇంకా బాగుందండి. ఎంత బాగుంది అనేది నేను చెప్పలేను, బట్ మీకు చూపిస్తాను. నేను పక్క వాళ్ళ హెల్ప్ అడిగి వాళ్ళ ద్వారా ఫోటో అనేది తీయించుకున్నాను. సో అది ఎలా ఉంది అనేటటువంటిది నేను మీతో కూడా షేర్ చేసుకుంటాను. తర్వాత బయటకు వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా అక్కడ మా హస్బెండ్కి అయితే ఫుడ్ నచ్చలేదని చెప్పాలి, ఆయన పెద్దగా తినలేదు. బయటకు వచ్చాక మళ్ళీ ఎంటీఆర్ అనే రెస్టారెంట్లో తను టిఫిన్ చేశారు. అక్కడ కూడా పెద్దగా తనకి తినలేకపోయారనమాట. లైక్ ఏదో ఆర్డర్ ఇచ్చారు, అది నచ్చలేదు. కర్డ్ రైస్ ఒకటే తీసుకున్నట్టున్నారు.
ప్రాంతాన్ని బట్టి రుచి టేస్ట్ రుచి మారుతుంది. మనం ఆ రుచులకి అలవాటు అవుతేనే అక్కడ లైఫ్ అనేది ఉన్న కొన్ని రోజులైనా హ్యాపీగా లీవ్ చేయగలము. ఇదే పర్టిక్యులర్గా మన ఫుడ్డే కావాలి అంటే మాత్రం ఇబ్బంది పడిపోతాము. సో ఇదే ఆ కొలనులోంచి పైనుంచి మేము తీసినటువంటి అమేజింగ్ పిక్ ఎంత బాగుందో మీరు కూడా చూడండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye, thank you.